తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజు మరో రెండు గంటల సమయం నుంచి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు తిరిగి పాత పెన్షన్ డబ్బులని మనకి ఈ నెలలో కూడా రిలీజ్ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గ్రీన్ సిగ్నల్ అప్డేట్స్ అనేది విడుదల చేసింది. ఇక చాలామంది అయితే అనుకున్నాము ఈ నెలలోనైనా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఇస్తారని, జమ చేస్తారని. ఇక తిరిగి ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది, డబ్బులు అనేది, నిధులు అనేది లేకపోవడం ద్వారా మళ్ళా తిరిగినైతే పాత పెన్షన్ డబ్బులు ఈ నెలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు ఈ రోజు అయితే విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులకి ఆసరా అనే పేరుని తీసివేస్తూ చేయూత అనే కొత్త పథకం కింద, అంటే పెన్షన్ల పథకమే ఆసరా ఇప్పుడు ఉంది కదా, దాన్ని ఆసరా నుంచి చేయూత కిందిగా మారుస్తూ ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఈ పథకం ద్వారా ఈ కొత్త పేరును మార్చిన తర్వాత ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు రెడీగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక రాష్ట్రంలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు, చేయూత కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను పొందే అవకాశాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలు కూడా పొందాలంటే ఏం చేయాలో, ఎప్పటి నుంచి ఆ డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఊరట కల్పించే అదిరిపోయే కీలకమైన శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే సమయం ఆసన్నమైందని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ మనకి నవంబర్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే విడతల వారీగా జిల్లాల వారీగా ఏదైతే ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ల స్థానంలో మళ్ళీ పాత పెన్షన్ డబ్బులని అక్టోబర్ నెల పాత పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక నిధుల కొరత ద్వారా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయలేకపోయామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక తిరిగి పాత పెన్షన్ డబ్బులే తెలంగాణలో ఉన్నటువంటి మొదటగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అటు తర్వాత కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద డబ్బులు అయితే రెండు కొత్త పథకాలు రాబోతున్నటువంటి డిసెంబర్ నెల రెండో వారం నుంచి అయితే రెండు కొత్త పథకాలను అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.